Hi friends, Tollywood king నాగార్జునకు ఫిల్మ్ ఇండస్ట్రీలో మన్మధుడు అనే పేరుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆయనకు లేడీ ఫాలోయింగ్ ఎక్కువ. సెలబ్రిటీ స్టార్లు కూడా నాగార్జునతో ప్రేమలో పడిపోతుంటారు. అరవై ఏళ్ళు దాటిన నాగార్జున ఇమేజ్ ఏ మాత్రం తగ్గలేదు. తన కొడుకులు ఇద్దరు హీరోలుగా పరిచయమై చాలా కాలం అవుతున్నా నాగార్జున మాత్రం వారికి మించి రొమాంటిక్ ఇమేజ్ను కొనసాగిస్తున్నారు. నాగార్జునకు ఇండస్ట్రీలో ఎఫైర్ల గోల ఎక్కువగా ఉండేది. ఆయన మన్మధుడని, ఆయనతో ఏ హీరోయిన్ సినిమా చేసినా ప్రేమలో పడిపోవడం ఖాయం అనుకుంటూ ఉండేవారు. మరి ముఖ్యంగా కింగ్ నాగార్జున అమ్మాయిల కలల రాకుమారుడు. నాగ్ ఆ రోజుల్లోనే ఎంతోమంది బాలీవుడ్ స్టార్ హీరోలతో నటించారు. బాలీవుడ్ హీరోయిన్లు సైతం నాగార్జునతో సినిమా చేసేందుకు ఆసక్తి చూపేవారు. అప్పటికే వెంకటేష్ చెల్లిని పెళ్లాడి నాగచైతన్య పుట్టిన తర్వాత ఆమెకు విడాకులిచ్చాడు నాగ్. ఆ తర్వాత హీరోయిన్ అమలను ప్రేమించి పెళ్లాడారు. వీరికి తొంభై నాలుగులో అఖిల్ పుట్టాడు. కాగా అప్పటి నుంచి వరుస సినిమాలలో దూసుకుపోతున్న అక్కినేని హీరోపై ఎఫైర్ల వార్తలు మాత్రం తగ్గలేదు. నాగార్జునకు రొమాంటిక్ ఇమేజ్ ఉండేది ఇండస్ట్రీలో. చాలామంది హీరోయిన్లు ఆయన ప్రేమించారు. కింగ్ కూడా చాలామందితో రొమాన్స్ చేశాడు. తెలుగు హీరోయిన్లే కాదు, బాలీవుడ్ భామలు కూడా నాగార్జునతో ఆన్ స్క్రీన్ రొమాన్స్కు ఇంట్రెస్ట్ చూపించేవారట. అయితే అంతమంది ఆయన వెనకాల పడుతుంటే నాగార్జున మాత్రం ఓ హీరోయిన్ను తన పక్కన చూసుకోవాలని అనుకున్నాడట. తన సినిమాలో తీసుకోవాలని ఆశపడ్డాడట. కానీ అప్పుడు చెప్పిన రెమ్యునరేషన్ రేటు విని కింగ్ గుండెలు జారిపోయినంత పని అయిందట. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, మాధురి దీక్షిత్. బాలీవుడ్తో పాటు పాన్ ఇండియా వ్యాప్తంగా ఇమేజ్ ఉన్న నటి మాధురి. హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన స్టార్ హీరోయిన్ ఆమెను తన సినిమాలోకి తీసుకోవాలి అని నాగార్జున తెగ ట్రై చేశాడట. అన్నపూర్ణ బ్యానర్స్లో తీస్తున్న ఓ సినిమా కోసం ఆమెను అడిగాడట కింగ్. టాలీవుడ్కు తనను పరిచయం చేయాలన్న ఉద్దేశంతో కింగ్ నాగార్జున అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన ఓ సినిమాకు ఆమెను హీరోయిన్గా అడిగితే అప్పట్లో పదిహేను రోజుల కాల్షీట్లకు మాధురి కోటి రూపాయలు రెమ్యునరేషన్ అడిగిందట. వెంటనే షాక్ అయిన నాగార్జున మాధురిని వద్దనుకుని మరో హీరోయిన్తో అడ్జస్ట్ అయిపోయారట. ఆ తర్వాత ఎంతోమంది హీరోయిన్లు తెలుగులో స్టార్ హీరోల సరసన నటించిన బాలీవుడ్ నుంచి మాధురి దీక్షిత్ మాత్రం తెలుగులో సినిమాలు చేయలేకపోయింది. ఇప్పుడు స్టార్ హీరోలంతా తెలుగు సినిమాల కోసం వెంటపడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.